ఈ శారీ చూడండి, జస్ట్ ఇప్పుడు వీడియో తీసాను కదా, ఇప్పుడే పెట్టాను మీకు. సో అంటే నాకు నచ్చి కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ట్రయల్ కోసం ఇట్లా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకోగానే చాలా బాగా అనిపించింది. సో మళ్ళీ మీకు కూడా ఒకసారి చూపిద్దామని మళ్ళీ వీడియో తీస్తున్నాను. సో చూడండి అసలు ఎంత బాగా కుచ్చిళ్ళు చాలా బాగా వచ్చాయి కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. సో శారీ లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఈ పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది, డిఫరెంట్ కాంబినేషన్ అనిపించింది నాకు. సో యాక్చువల్గా నేను తీసుకోవాలి అన్నట్టుగా అనుకొని ట్రయల్ బేస్డ్ ఇట్లా పెట్టుకున్నా, జస్ట్ ఇట్లా పెట్టుకోగానే కుర్చీలు ఉట్టిగా అలా పడిపోయాయి. సో చాలా బాగా అనిపించింది నాకు. మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని మళ్ళీ ఒక వీడియోకి వచ్చేసాను. సో చాలా బాగుంది కదా, మంచి పెన్ కలంకారీ. అండ్ దీని మీద ఒక స్టోరీ అయితే ఉంది శారీకి. అంటే కలంకారీ శారీస్ రెడీ చేసేటప్పుడు అలా చేస్తారనమాట, ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాన్సెప్ట్లో తీసుకొని స్టోరీ డిజైన్ చేసుకొని రెడీ చేస్తారు. సో బాగుందండి, <laughs> చాలా సూపర్గా అనిపించింది. సో కట్టుకుందాం, ఎప్పుడైనా కట్టుకుంటే డెఫినెట్గా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కట్టుకొని కూడా చూపిస్తాను. సో చాలా బాగుంది శారీ.
వస్తున్నాను.